హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది ఫ్రెండ్స్ ని కలవడానికి వెళ్తున్నాం కదా. ఈరోజు ఎద్దుల బండిలో జర్నీ చేస్తున్నాం అనమాట. మీకు కూడా ఈ జర్నీ ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పి. నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటే ఇది. మా ఊర్లో ఎడ్ల బండ్లు అవి చాలా ఎక్కువగా ఉండేవి. మరి మీకు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ ఉందా? లేకపోతే కనుక ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ ఆగు, ఇక్కడ ఆపండి, దిగేసి వెళ్ళిపోతాను. నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు మన వ్యూవర్స్ అందరికీ మన మోహన్ రెడ్డి గారు ఇక్కడ రైతుగా పొలానికి అంతా చూసుకుంటున్నారు. అయితే ఆయన అడిగి ఆయన మనోభావాలు, ఈ వ్యవసాయం పట్ల ఆయన ఏం చెప్తున్నారు, ఎలాంటి వాళ్ళు వ్యవసాయం చేయొచ్చు, దాని పట్ల ఉన్న అపోహలు, వాటన్నిటి గురించి మనం మాట్లాడి తెలుసుకుందాం. నా మోహన్ రెడ్డి గారు, ఇది మరి రైతులందరూ ఈ మా మందు కొట్టి ఇలాగే వ్యవసాయం చేస్తున్నారు కదా, మరి ఆర్గానిక్ వ్యవసాయానికి మీరు మారతారా? లేకపోతే మారితే వచ్చే లాభ నష్టాలు ఏంటి?
ఆర్గానిక్ చేయాలంటే ఖర్చులు తట్టుకోలేమని చెప్పి ఆర్గానిక్ చేయలేకపోతున్నారు.
ఓకే.
ఆర్గానిక్ చేస్తే ఖర్చు తక్కువ అవుద్ది, దాని ఓర్పు ఉండాల. ఆ ఓర్పు తగ్గట్టు కదా మనం చేసే పనులు కూడా మనుషులు మనం సొంత మనుషులు చేసేటట్టుకుంటేనే అది చేయగలుగుతాం.
ఓకే.
వాళ్ళ సొంత మనుషులు లేరనుకోండి, వాళ్ళని చేయమంటే వాళ్ళు ఎందుకు చేయాలి, ఇది అవసరమా, కేజీ నూనెతో ఆర్గానిక్ చేస్తే పండిద్దా, కేజీ కట్ట పిండితో అవుద్దా, పది కట్టలు పిండి వేస్తున్నాము, ఒక్క కేజీ మందుతో ఎట్టా బుద్ధి, ఇవన్నీ ఉత్త మాటలు చెబుతూ ఉంటారు అని చెప్పి అది దాన్ని నమ్మరు.
అవును. అవును అవును.
కనుక దీనికి చేసేది ఏంటంటే శనగ నూనె చల్లని ఏ నూనె అయినా కానీ ఆర్గానిక్ చేసి దాని ఫలితం తీసుకోగలిగితే ఖర్చులు తగ్గుతాయి తగ్గుతాయి.
అవును
సామాన్యమైన వాళ్ళు చేయలేరు,
అవును. దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా కొంచెం కొంచెం అవును, ఎక్కువ రేటు పెట్టి.
ఎక్కువ రేట్ ఎక్కువ రేటు పెట్టుకుంటారు. ఆర్గానిక్ చేసామని అంటే మాత్రం ధాన్యం కానీ పువ్వు కానీ, ఇప్పుడు ఇదివరకు గమేషన్ పాలడని పొడి, సెవెన్ పొడి ఏమైనా చల్లేసేవాళ్ళం.
అవును అవును
ఇప్పుడు అంతా కోరేజన్ అంతా పురుగు పడకోకుండా అనేక రకాల మందులు వచ్చినాయి, చల్లేసేస్తాం.
ఓకే ఓకే.
మనం బ్యాటరీ స్పేర్తో కొట్టుకుంటే తేలిగ్గా పని అవుతుంది.
అవును.
వీళ్ళు ఏం చేస్తారు, అటు నాలుగు సార్లు ఇటు నాలుగు సార్లు కొట్టి ఆ పాట నిలిపోతారు. మనం రెండు ఐదు సార్లు చక్కగా కొట్టుకుంటే చక్కగా పురుగు చచ్చిపోద్ది, ఆ పురుగు ఆశించదు.
అదే
పూతలో పురుగు కొట్టుకున్నా కూడా
ఇప్పుడు క్యాబేజీకి మరి వండుకునేప్పుడు దాన్ని మరి డైరెక్ట్ గా కోసుకుంటే ఆ మందులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి కదా, పోవా?
పావు పావు చక్కగా ఆ పై ఆకు తీసేసేస్తాం, ఇదంతా బా పోదు.
అది ఓకే
పువ్వు ముదిరే తలికి దాంట్లోకి ఇవన్నీ మనం చల్లిన మందులని పోవు, అవన్నీ ఆరోగ్యంగానే ఉంటాం,
ఓకే. అలా ఆరోగ్యంగానే తినొచ్చు. అయితే అపోహ లేకుండా శుభ్రంగా దాన్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళతో అలా కడుక్కుని తినేసేయచ్చు.
బ్రహ్మాండం అండి. కడుక్కోవచ్చు.
మందులు కొట్టినవి కాకుండా.
ఇప్పుడు ఒక పువ్వు ఉంది, ఆ పువ్వుని ఈ ఆకుంది, ఈ ఆకును పై తీసేసేస్తాం, ఇది ఉంటాయి, ఆ మొగ్గ మొగ్గనే ఉంటది, దాంట్లో పోదు అసలు.
ఆ, ఓకే ఓకే. అయితే చాలా మంది ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు ఆ, వ్యవసాయానికి రావాలనుకుంటున్నారు, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
సలహా ఇవ్వాలంటే మా అమ్మట చేసేవాళ్ళు ఉండి రైతమ్మట చేసి ఒక సంవత్సరం కొత్త వాళ్ళు ఏమేం చేయాలనే దాన్ని సంప్రదించుకుని వెళ్తే చేయగల అనుభవం వచ్చినా చేసుకోవచ్చు.
ఆ, ఆ అనుభవం వచ్చాక వాళ్ళకి చేయొచ్చు. నన్ను ఒక భూమికి, ఒక మదర్ కి, ఒక బేబీకి ఉండే అనుబంధం లాగండి వ్యవసాయం అంటే. అది ఏదో పొద్దున వచ్చాం సాయంత్రం అయిపోయింది పని అన్నట్టు కాకుండా ఈ పురుగు మందులు అది ఏవి కొట్టే సమయానికే వెయ్యి జాగ్రత్తగా.
ఏ పురుగు చచ్చిద్ది, ఈ మందుకి దేనికి ఉపయోగపడుతుంది, ఆ పురుగు సత్తానిక, పూత పెరగటానిక, మొగ్గ లావటానికి అనేది మనకి పూర్తి వివరాలు తెలు అవగాహన కావాలి.
ఆ, ఆ, పూర్తి అవగాహన. అవును. ఈ కృష్ణానది పొంగి తగ్గిపోయిన తర్వాత చాలా పురుగులు వచ్చాయంట, అది నిజమేనా? అంటే పంటల్లో పురుగులు అవి చాలా ఎక్కువగా వచ్చాయి.
అవును అవును వస్తాయి. కొత్త నీరు కొత్త నీరు వచ్చినప్పుడు అనేక రకాల పురుగులు, అనేక రకాల విత్తనాలు వస్తాయి.
ఆ, ఆ,
ఒక సంవత్సరం ఇబ్బంది పడాల్సిందే రైతు.
ఓకే.
అయినా నాలుగు రోజులకు నాలుగు రోజులకు ముందు చల్లకపోతే ఆ పైరు ఇంటికి రాదు,
అవును. మరి అవన్నీ మందులు చల్లడానికి ఎక్కువ ఖర్చు అవుతుందేమో కదా.
ఖర్చు అవుద్ది ఖర్చు అవుద్ది కానీ మనం జాగ్రత్త మందు చల్లుకోవాలా.
అదే అదే.
పూత పెరుగుతుంది, తరుగుతుంది, పెరిగేటప్పుడు ఆపుకుని చల్లుకోవాలి.
ఆ, చూసుకుని గమనించుకుంటా. అవును
అంతేగాని అన్ని మందులు ఒకసారి చల్లామనుకోండి అజీర్తి చేసినట్టుగా ఇది కూడా ఉపయోగపడదు.
అవునవును. మరి ఇప్పుడు చాలా మంది గ్రామాల్లో చూస్తే అందరికి పశువులేమో తక్కువ ఉన్నాయి, మరి దీనికి ఎరువులు అవి పశువుల ఎరువు అది ఇంతకు ముందు వేసేవాళ్ళు. ఇప్పుడు పశువులు కాలక్రమేణా తగ్గిపోయినాయి కదా, మరి పాల ఉత్పత్తి తగ్గిపోయింది. ఆ పశువులని దీనిలో ఎరువుని దీనిలో వేయటం లేదు. మరి ఇది తింటే ఎంతవరకు మనుషులకి బలంగా ఉంటారు?
అందుకే అసలు ఆర్గానిక్ చేయమనేది.
అవును.
ఇప్పుడు గడ్డి మందు చల్లుతున్నాం, భూమిలో ఎర్ర చచ్చిపోతుంది.
ఆ, ఆ,
భూమిలో ఎర్ర చచ్చిపోతుంది అంటే మనలో రక్తం చనిపోయినట్టే కదా.
ఆ,
మరి అది గమనించట్లా ఏ రైతు.
ఓకే. అవును
మళ్ళీ ఆ ఎర్ర పెరగాలంటే మనం ఏ మందు వేయాలి?
అవును. మన వర్మి కంపోస్టు, మన ప- పశువుల ఎరువు ఇలాంటివన్నీ వేస్తాం.
ఏదైనా వేసుకుంటేనే కదా.
అవును.
బరిగొడ్డను మేపాలంటే సాధ్యపడేది కాదు.
మరి ఇప్పుడు దాని ప్రత్యామ్నాయం ఏమంటారు మీరు? అంటే
మేపి పశువులు మేపి పశువులు ఎరువులు జల్లి చల్లినట్టు చల్లినట్టుగానే ఉంటుంది.
అవును
వీళ్ళు ఏం చేస్తారంటే రెండు కట్టలు పిండి ఎత్తే పోద్ది కదా, వీటికి మేపి ఎక్కడ వేస్తాడు, మనిషిని ఎప్పుడు తెస్తాడు, వీటిని సాకాలంటే ఎట్టా, ఎరువు తోలకిలాలంటే ఎట్టా, ఇవన్నీ లెక్కలు వేసుకుని మనిషి ఎంత నష్టానైనా భరిస్తాడు, ఎంత కష్టానైనా భరిస్తాడు, కానీ ఈ పని చేసుకోవాలనేది పూర్వంతోనే పోయింది.
అవును అవును. ఇవన్నీ ఒక లెక్కలేసుకుని ఆ, పాలు ఎంత వస్తున్నాయి. ఆ, అవును అవును అవును.
ఇప్పుడు అవి చేసేవాళ్ళు లేరు.
వాటికి లెక్కలు అవి వేయకుండా మన మనసు మ- మనకి లోపల నుంచి ఆ మన లోపల నుంచి ఆ ఫీలింగ్స్ అన్ని ఉండి దీంతో ఒక అనుబంధం లాగా చేయాల్సిందే తప్ప లెక్కలు వేసుకుని దీనికి ఎంత వస్తుంది అంత ఖర్చు అవుతుందని.
లెక్క వేయకుండా ఉండాల. అవును, లెక్కలేస్తే దేనికది లెక్కేస్తే ఎక్కువే మిగులుద్ది.
ఆ, అవును. కానీ కష్టపడాలి.
కానీ వీళ్ళు నష్టాన్ని లెక్కేస్తున్నాడు కానీ కష్టాన్ని లెక్కేసుకుని మనకు వచ్చే పంటను లెక్కేసుకుంటే మాత్రం మనకు లాభమే.
ఆ, అవును అవును.
పూర్వీకులు మనకి ఎందుకు పెట్టారు అసలు పశువులు ఇవన్నీ మనకి అన్ని కలిపెట్టి?
అవునవును. ఆ పశువులు ఎరువు ఈ పొలానికి వేయడం వల్ల భూమిలో సారం పెరిగి కొంచెం పంటలు అవి మనం తిన్నా కూడా కొంచెం హెల్దీగా ఉండొచ్చేమో.
మరి అవును. ఇప్పుడు టైర్ బళ్ళు నాలుగు టైర్ బళ్ళు వేస్తే ఈ చేనుకు సరిపోద్ది.
ఆ,
ఇప్పుడు పది కట్టలు వేసినా చాలదు,
అవును. మరి ఇవి అది ఖర్చు ఎక్కువైపోతుంది, వ్యవసాయం చేయలేకపోతున్నామని అందరూ ఆపేస్తున్నారు.
ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఇలా పోతే మరి
ఖర్చు ఖర్చు ఎక్కువ అవటం లక్ష రూపాయలు వస్తాయా?
ఆ, ఆ,
లక్ష రూపాయలు ఒకనాడా వస్తే వేసేద్దామంటారు.
అవును
అందరం ఒకే పైరు వేసాం, లక్షలు ఎట్ట వస్తాయి?
అవును అవును. ఎలా వస్తే అవును, అందరూ సమిష్టిగా కూర్చుని నువ్వేమేస్తున్నావు, నేనేమేయాలి, మార్కెట్ ఎలా ఉంటది అని.
రావు. మనం అనేక రకాలన్నీ చేసుకుంటే అని పది ఎకరాలు ఉంది, రెండు ఎకరాలు రెండు ఎకరాలుగా అట్లా వేసుకుంటే మనకి పైరు లాభదాయకంగా ఉంటుంది.
ఉమ్, అవును అవును. అందరూ ఒకేసారి వేసినప్పుడు మరి ఇవి రేటు తగ్గిపోద్ది కదా, అప్పుడు మరి ఎలాగా వీటిని మార్కెట్ చేయడం అవన్నీ కష్టం అంతా కూడా.
అవును, అసలు అమ్ముకోవాలిగా.
అవును.
అసలు సరుకు
కూలీలకి గిట్టుబాటు అవ్వాలిగా, వాళ్ళు వచ్చి క- కట్ చేసి మార్కెట్.
నాకు వచ్చే కూలీలని ఇంకొక రెండు రూపాయలు ఎక్కువ ఇస్తానని నువ్వు తీసుకుంటావు, నాకు పని అవ్వదు, నీకు పని అవ్వదు.
అవును. అయ్యయ్యో.
ఆ వచ్చేవాళ్ళు వాళ్ళే కదా, మళ్ళీ పెరిగేవాళ్ళు లేరుగా.
అవును. అవును.
ఊరికే వంద మంది ఉండారు, ఇప్పుడు ఇరవై మంది ఉన్నారు.
ఆ,
ఎట్టయిద్ది? ఇరవై మందితో మన పని అంత ఎట్టయిద్ది?
అవును. ఎలా?
మన పని మనం చేసుకోగలిగితేనే మనం.
అవును, మన పని మనం చేసుకుని మన ఇంట్లో ఎవరైనా ఉన్- ఎవరున్నా సరే వాళ్ళు ఏ- వాళ్ళు ఏం చదువుకున్నారు అవన్నీ కాకుండా ఆ.
అవును. ఈ చేనుకు పిండి వేయాలి, కట్టకు రెండు వందలు ఇస్తావా, కట్టకు రెండు వందలు ఇస్తావా అంటాడు ఆడు.
సమిష్టిగా చేసుకున్నంత కాలం వ్యవసాయం చాలా బాగుంది.
ఖచ్చితంగా ఇప్పుడు అరగంట కట్ట పిండిని అరగంట చిమ్మేసి వెళ్ళిపోతాడు.
ఆ,
వాడికి రెండు వందలు ఇయ్యాలి కదా, వీడు అక్కడ కూర్చుని మేము చిమిరా అన్నాడు అనుకో, చేనుకు సరిపోను సాలుకి ఎంత అయితే పడుతుంది అనేది కొలత, కేజీ రెండు కేజీలు పడుతుంది సాలుకి, ఆ సాలు ప్రకారం వేసుకోవాలి.
ఆ, అవును. ఆ, అవును. అవును. అవును.
వీళ్ళు ఏం చేస్తారు, బరువు అయినప్పుడు ఒకటే పోతారు, బరువు తగ్గినప్పుడు ఎలా ఈ సాలు ఇద్దరికి రావాలి కదా అని తేలిక పోతారు.
అవును.
అప్పుడు పైరు ఎగుడు దిగుడు అవుతుంది అట్ట.
అవును. అవన్నీ బాగా ఇష్టంగా ఉన్న వాళ్ళనే పనిలో కూడా తీసుకోవాలి, అప్పుడే వాళ్ళు చక్కగా చేయగలుగుతారు.
జాగ్రత్తగా మనం ఎమ్మటే ఉండాలా, కొలత వేయాలా, ఆ దరికి ఈ దరికి రావాలా, రెండు కేజీలు దానికి రెండు దీనికి రెండు, సరిగ్గా సరిపోతుందా లేదా అని అక్కడ నుండి పోసి నడిపితేనే పైరు.
అవును. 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 మరి మరి మీరు ఎలా మార్కెటింగ్ చేస్తారు?
మనం మనం ఇప్పుడు రైతు బజార్ పెట్టుకున్నాం, రైతు బజార్కి మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, లేదంటే మనకి రైతు మా రోడ్డు మీద పెట్టుకునే మనం సొంత మనిషిని అమ్ముకుంటే మన రేటు వస్తుంది.
ఓన్లీ అమ్ముకోండి. ఓకే.
గెల మనకిచ్చేది నూట యాభై రూపాయలు, అదే అరటి గెల.
ఆ, అరటికాయలు.
దాన్నే తీసుకెళ్ళి మనం చక్కగా చేసుకుంటే మూడు వందల రూపాయలు గెలకొస్తాయి.
అవును.
ఆ మూడు వందల్లో మనం నూట యాభై వస్తే నూట యాభై వాళ్ళకే కదా, పండించినాడికి ఏముండగా మరి లాభం నష్టం రాక లాభం ఎట్ట వచ్చింది?
అవును. అవును. సిటీలో ఇప్పుడు చిన్న అరటికాయలు ఒక గ- ఆ, ఒక డజన్ వచ్చేసి ఎనభై రూపాయలు అమ్ముతున్నారు.
ఎనభై రూపాయలు. చక్కెరకేళి గెల ఎనభై రూపాయలు ఇస్తానికి ఏడిస్తాడు, మూడు డజన్లు నాలుగు డజన్లు ఉంటాయి, ఒక్కొక్క డజన్ ఎనభై రూపాయలు అమ్ముతాడు.
అవును.
మనిషి కూలి, రూమ్ అద్దె, కరెంటు ఖర్చు అన్నీ కావాలి కదా అంటున్నాడు.
అవును. అవును.
మరి వాళ్ళని పెంచడానికే ఈ రైతుకే మిగిలేది ఉండదు.
అవును.
రైతు కూడా అమ్ముకోగలిగితేనే ఆర్గానిక్ చేసుకుంటే.
మరి రైతు ప్రతిసారి ఇలా ఒక్కొక్కసారి నదులు పొంగడం వల్ల, లేకపోతే ఇలా అతిగా వర్షం పడడం వల్ల అంతా పంట అంతా నాశనం అయిపోతుంది కదా. మరి మళ్ళీ అప్పుడు మళ్ళీ పెట్టాలి అని ఎందుకు మళ్ళీ తీసుకొచ్చి పెడతాడు?
అస్సలు నది వచ్చి పొంగి పాడైపోయినా కూడా, కృష్ణమ్మ వచ్చి నది పాడు చేసినా కూడా అంత పంటను మళ్ళీ రెండు పంటల్లో కలిపేసింది.
ఆ, కలిపేస్తుందా? ఆ, అంటే భూమి సారం అయిపోవడం వల్ల మళ్ళీ దానికి అది
ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ లేదు, ఆ కొత్త నీళ్ళు ఆ కొత్త నీళ్ళు వచ్చేతలకి దీంట్లో చెదలో పురుగు కొంత నచ్చింది, కొంత కొంత పురుగు వచ్చింది, కొన్ని విత్తనాలు వస్తా ఉంటాయి.
ఆ, ఓకే. ఆ,
వాటిని చంపుకొని నడుపుతుంటే ఈ భూమి మళ్ళీ తీపి నీళ్ళు పడేతలకి భూమిలో మళ్ళీ సారం సారాంశం పెరుగుద్ది.
మళ్ళీ సారము సారవంతం అయిపోయి ఆ, మళ్ళీ
వీళ్ళు ఏమంటారు, ఏరొచ్చింది మునిగిపోయింది, మా పైరు పోయింది <laughs> వాళ్ళు చేస్తామంటారు.
అదే అలాగే మరి మళ్ళీ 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 ఒక్కొక్కసారి నష్టమైనప్పుడు మళ్ళీ పెట్టుబడికి మీరు ఎ- ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టుకుంటారంటే?
అసలు ఇప్పుడంటే గవర్నమెంట్ తెచ్చి చేస్తుంది, మనం ఎప్పటికప్పుడు పంటకు దాచుకోవటమే.
ఆ, దాచుకోవడం.
ఈ పంటను మళ్ళీ పంటలు వేసుకోవటానికి అమ్ముకోవటమే కానీ ఇప్పుడు ఎప్పుడు వచ్చిందో అప్పుడు అమ్ముకోవటం అనేది ఉండదు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పంటలోనే ఉండంగానే అమ్మేసేస్తారు, తర్వాత కొనుక్కోసుకుంటారు. ఆ విత్తనాలు తప్పు అంటారు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి డ్యామేజ్ వచ్చింది, ఆడు విత్తనాలు మంచి చేయలేదు అంటాడు.
ఆ, అవును.
మన చేలో పండిన విత్తనాన్ని గైరుగా పండిన కాడ పొలాల పాతి గైరు విత్తనాన్ని తీసుకుని దాన్ని మనం వేసుకుంటే మనకు దాంట్లో ఫ్రెష్ అయిన పంట వచ్చింది.
దాన్ని మళ్ళీ మేము మనమే, అవును, విత్తనాలను కూడా మనమే సేకరించి దా- భద్రపరుచుకుని మళ్ళీ మన పొలానికి వాడుకుని ఇతర రైతులకు కూడా అందిస్తే దానివల్ల కూడా కొంత మనకి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది.
భద్రపరచుకోవాలి. అవును, ఇప్పుడే మాగాడేస్తున్నాము, కేళీలు ఉంటాయి, వాడికి ఏమైంది, ఆ ఏషియాలో అయితే ఏమైంది, మంచిగా బాగున్నాయి అని చెబుతాడు, ఎత్తుకొని చెప్తాడు.
అవును. అవును. అవును.
దాంట్లో ఏముండయో తెలియదు.
మన ఊర్లో అందరూ ఒకటే రకం విత్తనం వేస్తారా అండి, లేకపోతే వే- ఆ,
అరవై ఒకటి ఈ ఎర్ర విత్తనాలు
ఆ,
రకరకాల విత్తనం.
రకరకాలు. మరి కొత్త మీకు ఇన్స్పిరేషన్ ఎలాగా, అంటే మీకు ఎలా అవి వార్తలు అవి తెలుస్తుంది ఇప్పుడు కొత్తగా ఏమైనా విత్తనాలు కనిపెట్టారని?
మన మన నేలని ఈ సంవత్సరం ఏ పైరు ఎక్కువ పంట నిలబడింది, పురుగు మందు కాగింది అనేది మనం చూసుకుని దాన్ని బట్టి వాడతాం.
ఉమ్, ఆ, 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 చూసుకుని దాన్ని బట్టి వాడతారు. అంతేగాని కొత్త వెరైటీ రాగానే దాన్ని తీసుకొచ్చి, అవును, దాన్ని ప్రయోగాత్మకంగా దాని గురించి తెలుసుకుని అది మన భూమికి సరిపోతుందా లేదా అని తెలుసుకున్నాకే వాడతారంట ఫ్రెండ్స్.
కొత్త వెరైటీ చూడండి అయ్యో. హలో, అలా
అయితే కొత్త వెరైటీని డైరెక్ట్ గా తీయకుండా ఆ,
డైరెక్ట్గా తీయం అసలు. నలభై బస్తాలు ముప్పై ఐదుకు తగ్గకోకుండా ఉంటేనే ఆ విత్తనాన్ని మనం చేస్తాం. ఈ నెలలో దోమ కాగిందా లేదా, దోమ కాగితేనే దాన్ని తీసుకుంటాం, దోమ కాకపోతే చేయం.
ఆ. మరి కొత్తగా మీరు సోషల్ మీడియాని ఫాలో అవుతారా? అంటే ఫోన్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పే విషయాలు
అన్ని అస్సలు అంతా మార్కెటింగ్లో ఎక్కడ మీటింగ్ పెట్టినా రైతులు కొత్త విత్తనాలు పెట్టినారంటే మీటింగ్ మీటింగ్కి వెళ్ళి చూస్తాము, ఎక్కడికక్కడ తెలుసుకుని ఆ విత్తనం ఎక్కడెక్కడ వేసారు ఏంటని పైర్లు చూసి వచ్చి గమనించే దాన్ని పంట బాగుంది పర్వాలేదు, ఆ కంకి గింజలన్నీ లెక్కేసుకుని మనకి ఇంత పంట అయితే వచ్చింది అని చెప్పి లెక్కేసుకుని వేస్తాం.
చూస్తారు. ఓకే, అవన్నీ గమనిస్తూ ఉమ్, ఆ. మన ఊర్లో ఎవరైనా చిన్న రైతులు ఉన్నారా అండి? అంటే కొత్తగా రైతుగా కావాలనుకుని వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అందరూ ఎందుకని రైతు పిల్లల్ని ఎందుకు మళ్ళీ రైతులుగా చేయాలని ఎందుకని?
అసలు చేయరు చేయరు, ఆరోగ్యం తక్కువ, నూనె వస్తువులు తిని ఆరోగ్యం పోయి ఎవడు చేసేవాళ్ళు లేరు.
ఆ! ఆ! అం- అంతేనంటారా? లేకపోతే వీటిలో వచ్చే కష్ట నష్టాలు వాడు తట్టుకోలేడు, వాడు నాలుగు గోడల మధ్య చక్కగా మంచి ఉద్యోగం ఏసీ రూమ్ లో చేయాలి అని అనుకోవడం వల్ల.
సుఖం అందాలి, సుఖం.
ఆ!
తెల్ల బట్టలు వేసుకుని అరుగు మీద కూర్చోవాలనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ పశువుల మేపుకునేవాడు
ఆ! ఒక తక్కువ అని ఫీల్.
పాలేరుతనంగా కట్టేశాడు. రైతు అంటే ఇదివరకు టీచర్ పోస్ట్ అంటే బతకలే బతకలేక బడి పంతులు అనేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు వ్యవసాయం చేసే రైతే బడి పంతులు అన్న ఏనో వాళ్ళ ఆ స్టేజీలోకి వచ్చింది.
అయ్యయ్యో! అదే.
ఎందుకంటే ప్రజల్లో ఏం చేసేవాళ్ళు లేక, మన పని మనం చేసుకోలేక, ఆ భూమిలో వచ్చే సారాంశం మనం గమనించక, ఈ సరైన విత్తనం వేసుకోక, ఇవన్నీ లోపాలు.
ఆహా! అదే. గమనించక. అవును.
భూదేవి లోపం కాదు, మనం మనలో మనం చేసుకునేదే.
అవును. మనం అవునవును.
మన పెద్దలు వంద సంవత్సరాలు బతికారు, ఇప్పుడు పది సంవత్సరాలకే ముసలాళ్ళు అయిపోతున్నారు పని చేయక.
అవును. అవును. అయితే యువత రైతు ఎవరు లేరు. రాబోయే ఐదారు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఒక విప్లవం వస్తుందని నేను అనుకుంటున్నానండి.
గట్టిగా వచ్చింది, గట్టిగా వస్తుంది.
మీరు కూడా అనుకుంటున్నారు? అదే యువ రైతులు కూడా చాలా మంది వస్తారంటారు.
నా నాకా అరవై మూడు సంవత్సరాలు నాకు.
ఆ,
నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేశాను.
ఆ,
ఆవులు గోవులు అంటేనే గిత్తలు అంటేనే ఇష్టం, కానీ నల్లగొడ్డ అంటే ఇష్టం ఉండదు.
ఆ,
నేనే అవి చాల్తీలు మేపుతున్నా, నన్నే తిడుతున్నారు, వీటిని ఎందుకు మేపుతున్నావు, నీకేం పని పాట లేదా?
ఆ. తిట్టినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే అందరూ తప్పుగా ఉండి మీరు కరెక్ట్ గా ఉంటే మీరు తిట్లు తింటున్నారు.
ఆవు పాలు తింటే ఆరోగ్యం.
ఆ,
నా దొడ్డో పుట్టిన కొడుకును సన్నాసిని చంపలేం కదా, దొడ్డో పుట్టిన మేపుతున్నాం.
అవునవును. అవును.
అంతేగాని నీ వల్ల లాభము నా వల్ల లాభం, మనం మనం పుట్టినాక మనం ఎంత నష్టం చేశాము అనేది గమనించి నష్టాన్ని లెక్కేసుకుంటే అప్పుడు మనం చేసే పని లాభమా కాదనేది గమనించగలడు.
అవును. లాభ నష్టాలు బేరీజు వేసుకోవడానికి ఇది వ్యాపారం. అవును. అది మనకి ఎంత తృప్తినిస్తుంది అనేది కూడా ముఖ్యంగా చాలా గమనించదగ్గ విషయం కదా.
అవును, మరి అంతే కదా, అవును కదా.
అది తృప్తి లేకుండా ఎన్ని కోట్లు లక్షలు సంపాదించడానికన్నా ఈ మట్టి పని చేసి దాంట్లో ఫీల్ అనుభూతి చెందిన వాళ్ళు మాత్రమే వ్యవసాయం చేయగలరండి. లాభం నష్టం ఆ, అవన్నీ చేయలేరు.
తల్లికి తల్లికి ఆరోగ్యం బాగోక నేనే ఎడ్డు గేదెలు అన్నీ అమ్మేసేసాను.
అవును.
ఖాళీగా కూర్చుంటే కనీసం మన ఓపిక లేదు, కనీసం మనం జీవించడం కూడా కష్టం అనుకున్నా సంవత్సరం ఉండాక.
అవును. ఆ,
మళ్ళీ ఏదో ఆవును తెచ్చాను, ఆవును అమ్మితే మళ్ళీ ఎద్దులు గిత్తలు పుట్టినాయి అన్నీ మళ్ళీ వ్యవసాయం చేసుకుంటున్నాం.
ఓ పోనీలేండి.
అంతేగాని ఈ ఎందుకు చెయ్యాలి, మనం ఎందుకు పుట్టాలి, మనం ఎందుకు చేయాలి అనుకున్నప్పుడు
అవును. మరి మీరు ఊర్లో ఎవరు చేయని వాళ్ళందరినీ అడగరా? అంటే ప్రశ్నించలేదా, ఎందుకు మీరు ఇలా కూర్చుంటున్నారు, మనం పొలం ఉంది మనకి, పశువుల్ని పెంచుకుని చక్కగా ఇది అది బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
అడిగినా సరే ఒకటి ఒకటి పాడి బర్రె ఉంది, లక్ష రూపాయలు తెస్తున్నావు, లక్ష రూపాయలు తెచ్చి మిక్చరు తవుడు అన్ని నాలుగు రకాల గోధుమ పొట్టు నాలుగు రకాలు కలుపుతున్నావు, కాల్షియం అన్నీ లెక్కేస్తున్నాడు, అన్నీ లెక్కేస్తున్నాడు.
ఆ, ఆ, అవును. ఆ, అవును. అవును.
అది నాలుగు లీటర్లు ఇచ్చేది ఇంకొక లీటర్ ఇచ్చేది కానీ పది లీటర్లు ఏమంటే ఇది కదా, దాన్ని నలభై రూపాయలకు అమ్ముతావు.
ఇవ్వదు కదా. ఆ,
పక్కన ఎనభై రూపాయలకు తొంభై రూపాయలకు అమ్ముకుంటున్నాడు.
అవును.
అదే రైతులకు యాభై రూపాయలకు అరవై రూపాయలకు రైతులు పోసేసుకుంటే నీకు లాభం కనపడుతుంది.
అవును.
వాళ్ళు తక్కువ పోసారంటాడు, నీ నీళ్ళు పాలు పోసాడంటానని చెప్పి వీళ్ళు అసూయతో వీళ్ళకి ఇవ్వరు, వాళ్ళు అమ్ముకునే వాళ్ళకు వాళ్ళకే లాభం చేస్తారు.
ఆ, అవును. అవును.
కనుక పది మంది రైతులను కట్టుకుంటే మన భార్య మనకే పాలు ఇచ్చింది, మన ఎరువు మన చేనుకే వేసిద్ది.
అవును. అవును. సమిష్టిగా కొంతమంది ఐకమత్యంతో ఉండి వాళ్ళందరూ కలిసి కట్టుగా ఉండి
ఐదారు సంవత్సరాల్లో మళ్ళీ మార్పు మార్పు వచ్చేసింది.
మార్పు వచ్చి వచ్చేస్తుంది, తప్పకుండా వస్తుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా వృత్తికి ప్రవృత్తికి రెండు వ్యత్యాసం లాగా మీరు ఏ వృత్తి చేసినప్పటికీ కూడా ప్రవృత్తిగా వ్యవసాయం అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. సార్ చెప్పినట్టు ఖచ్చితంగా మనందరం కూడా చాలా అనుభూతి చెందొచ్చు. మన జీవిత విధానం, మనం జీవించడానికి ఒక తృప్తి అనేది ఈ వ్యవసాయంలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.